ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ బుధవారం ముస్లిం సోదరులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో 5 మండలాల నుండి ముస్లిం సోదర సోదరీమణులు సుమారు 4000 మంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు. పోలీస్ బందోబస్తు మధ్య, డ్రోన్ కెమెరా బందోబస్తు మధ్య ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ దర్శిపట్నంలోని గంగవరం రోడ్లో ఉన్న మర్కస్ మసీదు వద్ద నుండి బయలుదేరి దర్శి మండల రెవెన్యూ కార్యాలయం వరకు సాగింది. అనంతరం డిటి దేవప్రసాద్ కు ముస్లిం పెద్దలు వినతిపత్రం ఇచ్చారు. అనంతరం గడియార స్తంభం సెంటర్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లిం సంఘ నాయకులు షేక్ అల్లాబక్షు మాట్లాడుతూ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ చట్టం రావడం వల్ల ముస్లింలకు తీవ్ర నష్టం జరుగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ముస్లిం పెద్దలు మాట్లాడుతూ భారతదేశంలో ముస్లింల హక్కులను హరిస్తున్నారని, ముస్లింలు వారి అభివృద్ధి కోసం ఏర్పాటు చేసుకున్న వక్ఫ్ భూములను, ఆస్తులను చట్టం రూపంలో ప్రభుత్వం దోచుకోవటానికి తెరతీసిందని, అలాగే ఈ వక్ఫ్ బోర్డులో ముస్లిమేతర సభ్యుల నియామకం తమ హక్కులకు భంగం కలిగించే విధంగా ఉందని, చట్టం అందరికీ ఒకేలాగా ఉంటుందని చెప్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం ముస్లింల విషయంలో మాత్రం మరోలా ఎందుకు వ్యవహరిస్తుందని వారు ఆరోపించారు. రాజ్యాంగంలో ఇవ్వబడినటువంటి మత స్వేచ్ఛని, మత కార్యకలాపాల విషయంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవడం సరికాదని వారు హెచ్చరించారు. దేశంలోనే లౌకిక దేశమైన భారతదేశంలో అన్ని మతాలకు సోదరభావాన్ని కల్పించే అత్యున్నత దేశమని, దేశంలో హిందూ ముస్లిం బాయి బాయిగా ఉంటున్న తరుణంలో ఇలాంటి సున్నితమైన అంశాల పట్ల చట్టాలను తీసుకుని వచ్చి ముస్లిం సమాజంలో భయాందోళనలు రేకెత్తించే విధంగా ఈ చట్టాన్ని తీసుకువచ్చి ముస్లిం సామాజిక వర్గాన్ని ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు సమంజసమని ముస్లిం పెద్దలు పేర్కొన్నారు. ఈ వక్ఫ్ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. ర్యాలీలో నియోజకవర్గంలోని ముస్లింలు, మహిళలు సైతం పాల్గొనడం అభినందనీయమన్నారు. అనంతరం ర్యాలీ గడియార స్తంభం నుండి బయలుదేరి ఈద్గా వరకు సాగింది. ముస్లిం సోదర సోదరీమణులు శాంతియుతంగా నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులు చేత పట్టుకుని వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ ఈద్గా వరకు సాగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని 5 మండలాల నుంచి అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు, మహిళలు పాల్గొన్నారు. ఎండను సైతం లెక్క చేయకుండా ర్యాలీలో పాల్గొన్న ముస్లిం సోదరులను, మహిళా సోదరీమణులను పలువురు అభినందించారు.
కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి రాజ్యాంగాన్ని,
కాపాడాలి, రాజ్యాంగాన్ని.
వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలి,
వక్ఫ్ వ్యతిరేక చట్టాన్ని రద్దు చేయాలి,
వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలి.
వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలి. भाई जो साथी सामने है वो सीए ऑफिस का सामने खड़े हो जाओ। वहां पर जो है हमारा जो फ्लैग है वो सामने रखना है, दौड़ना नहीं। 5 मिनट में रैली खत्म करना मकसद नहीं है। हमारा जो निरसना है ये जो है बड़े लोगों का ये।
जाओ तुम सामने जाओ नजीर भाई, यहाँ सामने हो जाओ, उलमा सामने हो जाओ, मौलाना जाओ सामने जाओ, उलमा सामने जाओ, पवित्र सामने जाओ। ऑटो गिरा ऑटो पास करके ना रहो, सामने भेजो। उलमा इकराम सामने चलो चलो भाई, एक साइड दिखा डालो। सब साथी जान से हॉस्पिटल का पीछे, हॉस्पिटल खरीद चले जाओ, थोड़ा पीछे। कोई में दौड़ना नहीं है, कोई में दौड़ना नहीं है। उलमा इकराम चलो भाई, आहिस्ते से चलो भाई।
సోదరులారా, ముస్లిం సోదరులారా, సమయం పాటించండి. సమయం
చిన్నగా నడుస్తూ రండి.
భారత రాజ్యాంగాన్ని కాపాడండి. ప్రియమైన దర్శి నియోజకవర్గ ప్రజలారా, అదేవిధంగా భారతీయులారా, మనమందరము కూడా భారతీయులము. భారతదేశంలో మనకంటూ ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారము అన్ని మతాల వారు స్వేచ్ఛగా, భద్రతతో, సౌభ్రాతృత్వంతో బ్రతకాలని ఉంది. అయితే ఈరోజు ముస్లింలకు ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క కాదు, హిందువులకు కూడా సేవ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వక్ఫ్ చట్టాన్ని మనం కాపాడుకోవాలి. ఈ యొక్క సవరణలు జరగకుండా మనం నిలిపివేయాలి. మన ఈ యొక్క నిరసన, ఈ యొక్క శాంతియుత నిరసన ప్రభుత్వం వరకు చేరాలని ఆకాంక్షతో మనం ఈ రోజు దర్శి నియోజకవర్గంలో ర్యాలీ చేపట్టాము. ఈ యొక్క ర్యాలీని కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. కాబట్టి హిందూ ముస్లిం హిందూ ముస్లిం భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం హిందూ ముస్లిం కాపాడండి, కాపాడండి, రాజ్యాంగాన్ని కాపాడండి.
భాయ్ భాయ్, భాయ్ భాయ్, కాపాడుతాం, కాపాడుతాం, భాయ్ భాయ్,
సవరణ వక్ఫ్ చట్టం మాకొద్దు, సవరణ వక్ఫ్ చట్టం మాకొద్దు,
మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు.
We want, we want, we want. ముస్లింల ఐక్యత, Hindu Muslim, Hindu Muslim, justice, justice, justice.